Saptamukhi Telugu TV subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వాళ్ళ తాలూకా న్యూస్ అప్డేట్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు వచ్చేస్తుంటాయి. Saptamukhi Telugu TV good luck to యాజమాన్యం వారికి, విలేకరులకి, స్టాఫ్ అందరికీ. అప్పారావు జబర్దస్త్.
స్కూల్ వెంటనే హై స్కూల్గా మార్చాలి. ఆంధ్రకేసరి స్కూల్ వెంటనే అప్గ్రేడ్ చేయాలి. హై స్కూల్గా మార్చాలి. ఆంధ్రకేసరి స్కూల్ వెంటనే.
పంపిస్తాను.
గ్రౌండ్ కూడా ఉంది మున్సిపాలిటీ సంబంధించిన ప్లేస్, దాంట్లో కూడా కట్టచ్చు హై స్కూల్ సంబంధించి.
అదే సరే.
దాన్ని కాపాడితే దాదాపు మూడు కాలనీలు.
డిసప్పాయింట్ చేయకుండా మీరు ఏదో ఒకటి చేయాలి సార్. మేము ప్రైవేట్ స్కూల్స్లో కూడా చేర్పించుకోకుండా అక్కడ చదువు బాగా చెప్తారని అక్కడ అడ్మిషన్ దొరకడానికి కోసం మేము ఉదయం 6 గంటలకే నిలబడిన రోజులు ఉన్నాయి సార్.
నాకు తెలుసమ్మా.
ఆ చదువుని
టీచర్లు కూడా వాళ్ళు అక్కడే చదివిస్తున్నారు పిల్లల్ని. అది గొప్ప విషయం అది అక్కడ.
ఉద్యోగస్తులే కాకుండా చాలా మంది పేదవాళ్ళు కూడా వచ్చి అక్కడ చదువును ఆపకుండా మీరు సహాయం చేస్తారని
ఓకేమ్మా, తప్పకుండా పంపిస్తాను.
పేరెంట్స్గా వచ్చాము.
ఎట్ట పెడతారు చూస్తా.
ఎందుకంటే డీగ్రేడ్గా చేయడం అనేది ఆ స్కూల్ని చాలా తప్పు. ఎందుకంటే ఆ స్కూల్ కోసమే మా పిల్లల్ని మేము ఉద్యోగస్తులు అయ్యుండి కూడా మేము ప్రైవేట్ స్కూల్కి చేర్పించకుండా అక్కడ చదువు బాగా చెప్తారని మేము వచ్చాము. కానీ ఈరోజు మాకు డిసప్పాయింటెడ్గా డీగ్రేడ్ చేసి 5th class వరకే ఉంచి హై స్కూల్ వాళ్ళ పిల్లల్ని కూడా హై స్కూల్గా మార్చుకోవాల్సిన అవకాశం అట్లా చేస్తున్నారు. అదైతే చాలా తప్పు. మా పిల్లలందరూ కూడా 1 to 10th వరకు ఆ స్కూల్లోనే చదువుకునే అవకాశం వస్తే మా పిల్లలందరూ చాలా బాగుంటుంది, చదువు కూడా చాలా బాగుంటుంది. చాలామంది పేద పిల్లలు కూడా అక్కడే చదువుకుంటున్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మా గవర్నమెంట్ సహాయం చేస్తుందనే మేము నమ్ముచున్నాం. కాబట్టి మిమ్మల్ని సంప్రదిస్తున్నాము, మాకు సహాయం కావాలని మేము కోరుచున్నాము.
7 తరగతులు, 6, 7, 8 తరగతులు తీసేయడం అనేది ఇది ప్రతిష్టాత్మకం. ఎన్నో కుటుంబాలు ఈ ఆంధ్రకేసరి స్కూల్ దగ్గర చదివించుకుంటూ పేదవాడు చదువుకున్నారు. ఈ స్కూల్ తీసేయడం అనేది పునరాలోచన ప్రభుత్వం ఉండాలని
కావలి పట్టణ పౌర ప్రముఖులు, అధికారులు, అనధికారులు, మేధావి వర్గానికి విజ్ఞప్తి. కావలి పట్టణంలో జనతాపేటలో ఉన్నటువంటి ఆంధ్రకేసరి పాఠశాలను ప్రభుత్వం యొక్క ఉత్తర్వుల ప్రకారము ఆ కాలేజీని డిగ్రేడ్ చేయాలి, 5వ క్లాసు వరకే ఉంచాలంటే సంకల్పం మాకు తెలుస్తున్నది. కానీ ఆంధ్రకేసరి పాఠశాల 29, 30, 31 వార్డుల యొక్క ప్రజానీక బిడ్డలకు ఎంతో ఆదరుగా ఉన్నది. దాదాపుగా 75 సంవత్సరాల క్రితమే ఈ పాఠశాల స్థాపించి పట్టణ పురముఖులైతేమి, రాజకీయ వాదులైతేమి, పెద్దలైతేమి, అధికారుల యొక్క సహకారముతో ఈ యొక్క పాఠశాల ఈరోజు విరాజిల్లుతున్నది. మరి ఈ పాఠశాల డిగ్రేడ్ చేసినట్లయితే చాలామంది 29, 30, 31 వార్డుల ప్రజానీకంలో ఉండేటి వాళ్ళ యొక్క బిడ్డలందరికీ కూడా చదువు పరిస్థితి ప్రశ్నార్థకముగా మారుతున్నది. మరి ఈ పాఠశాలను హై స్కూల్గా మార్చినట్లయితే బిడ్డల యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా తయారవుతుంది. కానీ ప్రభుత్వానికి చిన్న యొక్క సూచన, కావలి పట్టణంలో ఉన్నటువంటి వెంగళరావునగర్లోనే మున్సిపల్ పార్కులో ఆంధ్రకేసరి పాఠశాలకు కొన్ని 2 ఎకరాల స్థలము ఖాళీ స్థలము కేటాయించబడి ఉన్నది. ప్రభుత్వం దయచేసి బిడ్డల యొక్క ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని విద్యే సమాన హక్కు, విద్యే మనకు ఆస్తి హక్కు కాబట్టి ఆ స్థలాన్ని కేటాయించినా కూడా, ఆ స్థలంలో కట్టుబడి చేసినా కూడా హై స్కూల్ యొక్క బిల్డింగ్స్ అన్ని బ్రహ్మాండంగా తయారవుతాయి. కాబట్టి ఈ స్కూల్ ఇలాగే అప్గ్రేడ్ చేయడం కానివ్వండి, లేదా డిగ్రేడ్ చేయడం చాలా పిల్లల పాలిటి అశనిపాతంగా తయారవుతుంది. కాబట్టి ప్రభుత్వం బాగా ఆలోచన చేసి ఖచ్చితంగా ఈ స్కూల్ అప్గ్రేడ్ చేయాలి, లేదా మున్సిపల్ ప్లాట్లో ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని ఖచ్చితంగా అక్కడ బిల్డింగ్ కట్టించి పిల్లల భవిష్యత్తును, పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేస్తారని ప్రభుత్వం యొక్క సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలతో ప్రసాదరావు కావలి.
చేస్తున్నాను. నేను ఆంధ్రకేసరి మున్సిపల్ స్కూల్ ఎస్ఎంసీ కమిటీలో నన్ను పెట్టారు, దాని తరపున వచ్చాను. ఇది ఆంధ్రకేసరి మున్సిపల్ యూపీ స్కూల్ అనేది దాదాపు 70 సంవత్సరాల పైబడి నడుస్తూ ఉంది. అది చుట్టుపక్కల 29, 30, 31 వార్డుల్లో ఉండే పేద పేద ప్రజలందరికీ వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు దాన్ని డిగ్రేడ్ చేయడం అనేది సరైనది కాదు. ఇక్కడ మొత్తం స్కూల్ స్ట్రెంత్ చూసుకుంటే 450 పైన ఉన్నారు. 6th, 7th, 8th చూసుకుంటే 180 దాకా ఉన్నారు. వీళ్ళ రూల్స్ ప్రకారం చూస్తే 60 మంది ఉంటే చాలంటున్నారు. దానికి 3 రెట్లు ఎక్కువ ఇక్కడ పిల్లలు చదువుకుంటున్నారు. ఏ రూల్స్ ప్రకారం ఈరోజు వాళ్ళు ఆ స్కూల్ని డిగ్రేడ్ చేయాలనుకుంటున్నారు? అక్కడ బిల్డింగ్ సరిగ్గా లేదు, గ్రౌండ్ లేదు అంటున్నారు. కానీ దాన్ని యూపీ స్కూల్ చేశారు. వాళ్ళు చాలా కష్టపడి దాన్ని యూపీ స్కూల్గా మార్చుకున్నారు. బిల్డింగ్ లేకపోతే అక్కడ మున్సిపల్ ప్లాట్స్లో 2 ఎకరాల స్థలం ఉంది, అక్కడ దాన్ని బిల్డింగ్ కట్టుకోవచ్చు. అప్పటిదాకా యూపీ స్కూల్ని ఇక్కడ నడపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇక్కడ చదువుకునే పిల్లలు కనుక ఇక్కడ నుంచి మార్చేస్తే వాళ్ళు చదువుకు దూరం అవుతారు. అందరూ ఇప్పుడు హై స్కూల్కి దూరం వెళ్ళి చదువుకోలేని పరిస్థితి, అందరూ ప్రైవేట్ స్కూళ్ళలో చేరలేని పరిస్థితి. వీళ్ళందరూ కూలి పనులకి వెళ్ళి పనిచేసి కుటుంబాలు పోషించుకునే కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు వీళ్ళు ప్రైవేట్ స్కూల్లో ఫీజులు కట్టి చదవలేరు. వీళ్ళు చదువుకు దూరం అయిపోతారు, వాళ్ళ భవిష్యత్తు అన్యాయం అయిపోతుంది. కాబట్టి ఈ మున్సిపల్ ఆంధ్రకేసరి మున్సిపల్ హై స్కూల్ని అప్గ్రేడ్ చేసి హై స్కూల్గా మారిస్తే పిల్లల భవిష్యత్తుకి బాగుంటుందని మేము మహిళా సంఘంగా వీళ్ళకి మద్దతు ఇస్తూ ఈరోజు హై స్కూల్ చేసేంత వరకు మా మహిళా సంఘంగా మేము ఈ కమిటీ తరఫున మద్దతు ఇస్తామని చెప్తూ ముగిస్తున్నాను.
తరఫున ఒక విజ్ఞప్తి అండి. తాజాగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారము ఉంటే హై స్కూల్గా ఉండాలా లేదా ప్రాథమిక పాఠశాలలో మాత్రమే ఉండాలి. ప్రాథమికోన్నత పాఠశాల అంటే 1 నుంచి 7 కానీ 8 తరగతులతోటి స్కూళ్ళు ఉండకూడదు అనే ఒక నిర్ణయాన్ని తీసుకొచ్చింది. ఈ నిర్ణయం వల్ల మన కావలపట్నంలోని జనతాపేటలో ఉన్నటువంటి ఆంధ్రకేసరి స్కూల్ ఒకటి నష్టపోతూ ఉంది. ఆ స్కూల్లో దాదాపు 500 మంది విద్యార్థులు ఉన్నారు. అక్కడ చదివే వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలు, పేదలకు సంబంధించినటువంటి విద్యార్థులు అక్కడ చదువుతూ ఉన్నారు. ఈ నిర్ణయం ఏదైతే ఉందో దీనివల్ల మొత్తం విద్యార్థులందరూ కూడా డ్రాప్ అవుట్స్గా మారే పరిస్థితి, ప్రైవేటు స్కూళ్ళల్లోకి వెళ్లాల్సినటువంటి ఒక దుస్థితి ఎదుర్కొంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి 6, 7, 8 తరగతులకు సంబంధించి 120 మంది పైగా విద్యార్థులు ఉన్నారు. ప్రభుత్వం ఏం చెప్తుంది, 60 మంది కనుకుంటే హై స్కూల్గా అప్గ్రేడ్ చేస్తూ ఉంటున్నారు. మరి ఆంధ్రకేసరి స్కూల్లో 180 మంది పైగా విద్యార్థులు ఉంటే దీన్ని మీరు ఎందుకు హై స్కూల్గా మార్చరని చెప్పేసి తల్లిదండ్రుల తరపున మేము అడుగుతూ ఉన్నాం. అందుకని మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని పునరాలోచించుకొని ఆ ఉన్నటువంటి స్కూల్ని హై స్కూల్గా అప్గ్రేడ్ చేయాలని మేము కోరుతున్నాం. అట్లనే ఈ స్కూల్ కేటాయించినటువంటి 2 ఎకరాల మున్సిపల్ స్థలం ఏదైతే ఉందో దాంట్లో భవిష్యత్తులో హై స్కూల్ నిర్మాణానికి కావలి ప్రజాప్రతినిధి చొరవ చేసి ఆ స్కూల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.